గోపిగౌడ కాసేపు ఆలోచించి, అవును, హెచ్చమనాయకుడనే ఒక సేనాపతి ఉండేవాడు. అతడు మల్లయుద్ధ యోధుడు, hampi నగరానికి రక్షకుడిగా ఉండేవాడు అని చెప్పడం వలన రామకృష్ణ మరింత ఆసక్తిగా, నాకు అతడి గురించి పూర్తి సమాచారం కావాలి అని అడగడంతో గోపిగౌడ నిట్టూర్చి, నాక్కూడా అతడి గురించి పూర్తిగా తెలియదు, కానీ ఈ ఊరిలోనే రంగన్న అని హరికథ చెప్పేవాడు ఒకడున్నాడు. అతడైతే అన్ని విషయాలు బాగా చెప్తాడు. అతడిని కలిస్తే మీకు హెచ్చమనాయకుడి గురించి పూర్తి సమాచారం దొరుకుతుంది అనడంతో రామకృష్ణ గోపిగౌడ ఇచ్చిన సమాచారానికి కృతజ్ఞతలు చెప్పి అతడి నుండి రంగన్న అడ్రస్ తీసుకుని అక్కడి నుండి రంగన్న అడ్రస్ వెతుక్కుంటూ ఒక పాడుబడిన ఇంటికి వెళ్ళాడు. ఆ ఇంటి తలుపులు బార్లా తెరిచి ఉన్నాయి. రామకృష్ణ, జగదీష్లు రంగన్నగారు అని పిలుస్తూ ఆ ఇంటిలోకి వెళ్లారు. ఆ ఇంటి లోపల ఓ మూల అతడు పడుకొని ఉన్నాడు. చింపిరి జుట్టు, పెరిగిన గడ్డం, కొంచెం మాసిపోయిన బట్టలతో ఉన్నాడు. వారిని చూసి రంగన్న, ఆయ్, ఎవరు మీరు అని తడబడుతూ మత్తులో కళ్ళు కూడా పూర్తిగా తెరవకుండానే అడిగాడు. అతడి వాలకం చూసి రామకృష్ణ రాత్రి తాగిందింకా దిగలేదనుకొని రంగన్నకు రామకృష్ణ తనకు తాను పరిచయం చేసుకుని, మీరు మంచి హరిదాసని విన్నాను, ఇలా తాగున్నారేంటి అని అడిగాడు. ఆ మాటకి రంగన్న పిచ్చిగా నవ్వుతూ తడబడుతూనే లేచి గోడ కానుకొని కూర్చొని నవ్వాపుకుంటూ, హరిదాసు, హ్మ్, ఆ రోజులు పోయాయి. ఆ హరికథలు మాత్రమే నమ్ముకొని నేను ఇలా తయారయ్యాను. ఏ పని చేతకాక, చేతైన పని చేసేందుకు అవకాశం లేక, అయినా ఈ కాలంలో మా హరికథలు వినే అంత ఓపిక ఎవడికుంది? టీవీ సీరియల్ చూడటానికే టైం సరిపోవడం లేదు అనేసరికి రామకృష్ణ కలగజేసుకొని, నేను మీరు చెప్పే కథ వినడానికే మిమ్మల్ని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను అన్నాడు. అది విన్న రంగన్నకు కాస్త ఉత్సాహం వచ్చి, అవునా, ఏ కథ చెప్పాలి? రామాయణమా మహాభారతమా అని అడిగాడు. నాకు హెచ్చమనాయకుడు అనే అతడి గురించి తెలుసుకోవాలనుంది, అతని గురించి చెప్పండి అని రామకృష్ణ అడిగాడు. హెచ్చమనాయకుడు, సంగూలి రాయన్న వంటి వీరుల కథలు నేను ఎక్కువగా ఎక్కడా చెప్పలేదు. నాకు వాటిని గుర్తుకు తెచ్చుకొని చెప్పాలంటే నాకు మందు కావాలి అని తన చేతి మూరను చూపించి అడిగాడు రంగన్న. అతడికి కావలసిందేమిటో రామకృష్ణకు అర్థమయ్యి జగదీష్ను అక్కడ ఉండమని చెప్పి బయటికి వెళ్ళి ఒక నల్లని కవర్లో అతడికి అవసరమైన మందు తెచ్చి ఇచ్చాడు. ఆ కవర్ అతడికి అందివ్వబోతూ అలాగే గట్టిగా పట్టుకుని, ఒకవేళ నువ్వు తాగి మత్తులో పడిపోతే నాకు ఆ కథ ఎవరు చెప్తారు అని రామకృష్ణ రంగన్నను అనుమానంగా అడిగాడు. దానికి రంగన్న నవ్వుతూ, సార్, నేను మందులో లేకపోతే మత్తులో ఉంటాను.
మందు తాగానంటే నన్ను ఎవ్వరూ ఆపలేరు, కావాలంటే చూడండి అని రామకృష్ణ చేతిలోని కవరును గుంజుకొని అతడు సీసా మూత కూడా తీయకుండా గట్టిగా వాసన చూశాడు. రంగన్న సీసా మూత తీస్తుండగా రామకృష్ణ, నాకు మందు వాసన పడదు, లోపలికి తీసుకెళ్ళి తాగేసి నోరు కడుక్కొని వచ్చేయ్ అన్నాడు. దానికి రంగన్న నవ్వుతూ అలాగే సార్ అని కవర్ తీసుకుని మరొక గదిలోకి వెళ్ళాడు. ఆ తాగుడు అలవాటు పడిన వారికి మందు పోయించేవాడు ఎవడైనా సరే ఇలాగే అతి మర్యాద ఇస్తారేమోనని రామకృష్ణ జగదీష్తో అంటూ ఉండగా లోపలికెళ్ళి గటాగటామని మందు తాగిన చప్పుడు, బాత్రూంలోకెళ్ళి నోరు కడుక్కుంటున్న చప్పుడు వినపడుతున్నాయి. మరికొన్ని క్షణాల తర్వాత హుషారుగా బయటికి వచ్చిన రంగన్నను చూసి తూలుతూ నడుచుకుంటూ లోపలికెళ్ళింది ఇతడేనా అని ఇద్దరూ నోరెళ్లబెట్టి చూస్తుండగా, ఇప్పుడు చెప్పండి, మీకు హెచ్చమనాయకుడి కథ ఎక్కడ్నుండి చెప్పాలి అని అడగడం వలన రామకృష్ణ తేరుకొని నాకు అతడి గురించి పూర్తి కథ చెప్పాలి అనగానే, అదిగో అదిగదిగో చేరేరా ఆ రెండు సైన్యములు తల్లికోట ప్రాంతమున అంటూ రంగన్న పాట రూపంలో కథ ప్రారంభించాడు. రామకృష్ణ రంగన్నను ఆపి, బ్రదర్, మీరు ఇలా పాట రూపంలో కాకుండా మామూలుగా కథ చెప్పినట్టు చెప్పండి, పాటలు ఉండకూడదు అనేసరికి తన గాత్ర ప్రతిభ చూపించాలనుకున్న రంగన్న కాస్త నిరాశ చెంది, పాటలు లేకపోతే కథ ఏం బాగుంటుంది సార్ అని అనడంతో రామకృష్ణ సరే అయితే అవసరమైన చోట పాటలు కూడా పాడమని చెప్పడంతో రంగన్న తిరిగి హుషారు తెచ్చుకొని హెచ్చమనాయకుడి గురించి ఇలా చెప్పడం ప్రారంభించాడు. రెండు సైన్యాలు నదికి అటువైపు రక్కసాగే అనే ప్రాంతంలో బహమనీ సుల్తానుల సైన్యం, నదికి ఇటువైపు తంగేడు అనే ప్రాంతంలో విజయనగర రాజుల సైనిక శిబిరాలు ఏర్పాటు చేసుకుని యుద్ధానికి సిద్ధమయ్యాయి. శాంతి చర్చలు, వాదోపవాదాలు అన్నీ ముగిశాయి. యుద్ధం అనివార్యం అని తెలిసిపోయింది. ఆ రెండు సైన్యాలు భీకరమైన యుద్ధానికి సమాయుత్తమవుతూ ఉన్నాయి. విజయనగర రాజ్యానికి చెందిన సైన్యానికి సేనాపతిగా ఉన్న కార్తవరాయుడికి సుల్తాన్ల సైన్యం ఆ నదిని దాటనివ్వకుండా చేసి వారు నదిని దాటడానికి ప్రయత్నించినప్పుడే వారి మీద దాడి చెయ్యాలి అన్న పథకం చెప్పి వారిని నదిని దాటనివ్వకుండా చేయాల్సిన బాధ్యత అతడికి అప్పగించాడు సదాశివరాయలు. అసలు మీరు ఈ యుద్ధం గురించి అసలు ఎందుకు ఇంతగా ఆలోచిస్తున్నారు అనేదే నాకు అర్థం కావడం లేదు ప్రభూ. నాకు కొంతమంది సైనికులనిచ్చి పంపండి. నేనే ఆ నదిని దాటి అటువైపు ఉన్న వారిని అందరినీ ఓడించి మీ కాళ్ల ముందు పడేస్తాను అని పౌరుషంగా మాట్లాడిన కార్తవరాయుడి మాటలకు అళియరామరాయలు అడ్డుపడుతూ, ఏం పిచ్చి పట్టిందా? వారు ఇప్పుడు ఒకప్పటిలాగా వారిలో వారు కలహించుకునే సుల్తాన్లు కాదు. ఐదు మంది కలిసి ఉక్కు పిడికిలిలాగా తయారైన బహుమని సుల్తానులు. అలాంటి పిచ్చి చేష్టలు చేయకుండా నోరు మూసుకొని నేను చెప్పినట్టు చెయ్యి చాలు అని చెప్పాడు. దాంతో కార్తవరాయుడు తనలో రేగిన అసహనాన్ని అదిమి పట్టుకొని, చిత్తం ప్రభు, మీరు చెప్పినట్టే చేస్తాను అని బదులివ్వగానే రామరాయలు అక్కడ్నుండి కదిలాడు. అయోగ్యునికి అధికమైన పదవిస్తే ఫలితం ఎలా ఉంటుందో అతడికి ఇప్పుడిప్పుడే అర్థమవుతూ ఉంది. బహుమని సుల్తానుల బలాన్ని రామరాయలు సరిగ్గానే అంచనా వేశాడు. వారిప్పుడు విజయనగర సామ్రాజ్యాన్ని కూడా కబళించగలిగినంత శక్తివంతంగా తయారయ్యారు. అతడికి అర్థమైన ఈ విషయం సైన్యంను తన గుప్పిట్లో పెట్టుకోవడానికి సేనాపతిగా నియమించిన తనకు అనుకూలుడైన కార్తవరాయనికి అర్థం కానందుకు అతడికి కాస్త విచారంగా ఉంది. బహుమని సుల్తానుల కన్నా శత్రువు బలాన్ని సరిగ్గా అంచనా వేయలేని ఇలాంటి పనికిమాలిన సొంత అధికారుల ప్రవర్తనతోనే అతడికి ఇప్పుడు యుద్ధంలో విజయం పట్ల నమ్మకం సన్నగిల్లడం ప్రారంభమైంది. సోదరుడైన తిరుమలరాయనుతో యుద్ధం గురించి చర్చించడానికి అతని శిబిరంలోకి వెళ్ళాడు. రామరాయలు అలా వెళ్తూనే కార్తవరాయుడు పక్కన ఉన్న సైనికుణ్ణి పిలిచి, చెప్పింది అర్థమైంది కదా, వారిని నది ఇవతల ఒడ్డుకు రానీయకుండా చూడండి అని చెప్పి ఆవలిస్తూ అతడు శిబిరంలోకి వెళ్ళాడు. ఆ సైనికుడు మాత్రం కార్తవరాయని మాటకు విలువ ఇచ్చి శత్రు శిబిరంలోని సైనికుల కదలికల మీద పూర్తి దృష్టి నిలిపి వారిని జాగ్రత్తగా గమనిస్తూ ఉన్నాడు. ఆ రోజు సాయంత్రం వరకు సుల్తానుల సైన్యం ఆ నదిని దాటడానికి ఎటువంటి ప్రయత్నం చేయలేదు. వారిని అనుసరిస్తూ విజయనగర సైనికులు కూడా వారి కోసం వేచి ఉండడం తప్ప మరేమీ చేయలేదు. అలా అర్ధరాత్రి వరకు ప్రశాంతంగా గడిచింది. రాత్రిపూట సైనికులు చాలామంది నిద్రపోతూ ఉండగా కొంతమంది సైనికుల శిబిరాల చుట్టూ కాపలా ఉన్నారు. అలా కాపలా కాస్తున్న వారికి ఆ నదికి చాలా దూరంగా పశ్చిమ దిశగా కొన్ని కాగడాల వెలుతురు కనపడగానే అందరిలోనూ కలకలం రేగింది. కొంతమంది సైనికులు వచ్చి కార్తవరాయుణ్ణి నిద్రలేపారు. అతడు చిరాకుగా నిద్రలేసి వారిని తిడుతూ బయటికి వచ్చి, ఈ మాత్రం కూడా మీరు చూసుకోలేరా అంటూ అందరినీ కసురుకున్నాడు. కాని అంతలోనే సర్దుకొని, అందరూ ఆయుధాలు తీసుకొని బయలుదేరండి, వారు ఖచ్చితంగా ఆ కాగడాలు కనిపిస్తున్న ప్రాంతంలో నదిని దాటడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక్కడ మన మహారాజును ఎవరూ నిద్రలేపకండి. మనం అందరం వెళ్ళి వారిని అందరినీ చంపి విజయంతో తిరిగి వచ్చి వారిని నిద్రలేపుదాం. మన మహారాజు అంగరక్షకులతో పాటు కొంతమంది సైనికులు ఇక్కడ అతని రక్షణ కోసం ఉండండి.
మిగిలిన వారందరూ నా వెంట రండి, వారిని తరిమి కొడదాం అన్నాడు. ఆ మాట విని సైనికులందరూ ఆయుధాలు తీసుకొని కార్తవరాయుని ముందు వరుసగా నిలబడ్డారు. అందరూ బయలుదేరండి ఇక అని కార్తవరాయుడు అనడం వలన సైనికులందరూ బయలుదేరుతుండగా, ప్రభూ ఒక్క క్షణం అని వారిలో ఒక సైనికుడు అనడంతో కార్తవరాయునితో పాటు సైనికులందరూ ఆగిపోయి ఆ సైనికుడి వైపు చూశారు. కార్తవరాయుడు అతన్ని చూస్తూనే మరింత నిర్లక్ష్యంగా ముఖం పెట్టి, ఏంటయ్యా అని అడిగాడు.
Comment next episode. And subscribe my channel. Press the bell icon for next updates. Thank you. See you in next video.